శ్రీకాకుళం పట్టణం బలగ నాగావళి నది ఒడ్డున వెలిసిన శ్రీ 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 బాలా త్రిపుర సుందరీదేవి కాలభైరవ పీఠంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆదివారం మహాలక్ష్మి అవతారంలో అమ్మవారికి సహస్ర కమలాలతో అర్చన ప్రత్యేకంగా నిర్వహించారు. స్థానిక భక్తులతో పాటు దూర ప్రాంతాల నుండి వచ్చిన యాత్రికులు కూడా ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొని దైవానుభూతిని పొందారు. ఈ కార్యక్రమం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సహస్ర కమలార్చన అనేది లక్ష్మీదేవిని సంతృప్తపరిచే అతి ప్రాచీనమైన పూజా విధానంలో శాస్త్రాలలో కమలం పవిత్రం మరియు ఐశ్వర్యం, శుభం, సౌభాగ్యాల యొక్క ప్రతీకగా వర్ణించబడింది. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కమలంపై ఆసీనురాలై కమలాన్ని చేతపట్టి ఉన్న రూపంలో దర్శనమిస్తారు. అందువల్ల కమలాలతో అర్చన చేయడం మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరంగా విశ్వాసం. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కమలాలపై ఆసీనురాలై వర్ణించబడుతుంది. ఆమె చేతుల్లో కమలాలు ఉంటాయి. అందుకే కమలం లక్ష్మీప్రియమై పుష్పం. సహస్ర కమలాలతో పూజించడం అంటే ఆమె సంతోషాన్ని సంపాదించడం. దీని ద్వారా ఐశ్వర్యం, సౌఖ్యం, శాంతి పొందుతుంది.
శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. 28వ తేదీ మహాలక్ష్మి అవతారం ఆదివారం నాడు అమ్మవారికి మన పీఠంలో ఉండే అమ్మవారు కూడా మహాలక్ష్మి రూపంలోనే ఉంటుంది. బాలా త్రిపుర సుందరదేవి శక్తి రూపం మహాలక్ష్మి కాబట్టి సహస్ర కమలాలతో అమ్మవారికి విశేష స్తోత్ర నమస్కారాలతో పూజ చేయడం.
సహస్ర అనే పదం సంఖ్యాత్మకంగా 1000 అనే అర్థం ఇచ్చినప్పటికీ శాస్త్రాలు దాన్ని అపారం అనే భావంతో తీసుకుంటాయి. అంటే సహస్ర కమలార్చన అనేది కేవలం 1000 పుష్పాలను అర్పించడం మాత్రమే కాదు, అపారమైన భక్తిని సమర్పించడం అని అర్థం. ఇది మనస్సును శుద్ధి చేసే సాధనంగా భావించబడుతుంది. ప్రతి కమలం ఒక గుణానికి, ఒక పువ్వు అర్పించగానే ఒక్కొక్క లోపం తొలగిపోతుందని భక్తుల యొక్క నమ్మకం. ఈ సహస్ర కమలార్చన చేసిన వారికి దారిద్ర్యం తొలగిపోతుంది, కుటుంబ శాంతి స్థిరపడుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. అంతేకాకుండా ఈ పూజ చేయవారికి ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మశుద్ధి కలుగుతుందని నమ్మకం. పూజారులు, భక్తులు సహస్ర కమలార్చన అనేది కేవలం సంపద కోసమే కాదు, మనశ్శాంతి, ఆత్మసౌఖ్యం కోసం చేసే ఆధ్యాత్మిక సాధన అని వివరించారు.